ముప్పది రెండు గణపతుల వివరాలు తెలిపే కార్యక్రమానికి స్వాగతం. హెరంభ గణపతి. ఈ గణపతి పది చేతులతో ఉంటూ కుడివైపు చేతులలో అభయముద్ర, దంతం, సుత్తి, అక్షయమాల, పూలమాలను, అలాగే ఎడమవైపు పాశము, మామిడి పండు, అంకుశము, మోదకంతో పాటు వరదహస్తంతో ఐదు తలలతో సింహవాహనముపై కూర్చున్న భంగిమలో తెలుపు లేదా ఆకుపచ్చ రంగు వర్ణంలో దర్శనమిస్తారు. ఈ గణపతిని ఆరాధించడం వలన ధైర్యము, వికాసము కలుగుతుందని, అలాగే ప్రయాణాలందు ఎటువంటి ఆటంకాలనైనా సరే ఈయన అధిగమిస్తాడని మనకి గణపతి పురాణం ద్వారా తెలుస్తూ ఉంది. ఆరుద్ర నక్షత్రము రోజు కింది మంత్రముతో అనుష్ఠానము చేసి స్వామివారికి మోదకాన్ని, మామిడి పండును, అలాగే పాయసాన్ని నివేదిస్తే ప్రయాణాలయందు ఆటంకం తొలగి విజయాన్ని సాధిస్తారని, అలాగే ఆరోగ్యవంతులుగా ఉంటారని తెలుస్తూ ఉంది.